హాయ్ హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని కోరుకుంటూ ఈరోజు వ్లాగ్ని అయితే స్టార్ట్ చేసేద్దాం. అండ్ ఈరోజు వ్లాగ్ కూడా లాస్ట్ వ్లాగ్స్ కంటిన్యూషనే. సో ఊటీలో మేము విజిట్ చేసిన వాక్స్ మ్యూజియం అయితే చూపించాను కదా, అండ్ అందులోనే ఆ థండర్ వరల్డ్లోనే ఇంకా చాలా ఉన్నాయని చెప్పాను కదా, అదైతే ఈ వ్లాగ్లో షేర్ చేసేసుకుంటాను. అండ్ వీడియో అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో వచ్చేసేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అండ్ ఇంకొకటి అయితే ఇలా థర్డ్ I అనమాట. సో ఎప్పుడెప్పుడివో పాత కాలం నాటి కెమెరాస్ అవన్నీ కూడా ఇక్కడైతే చాలా బాగా మంచిగా మ్యూజియం లాగా పెట్టున్నారు.
అక్క వచ్చేసావా? ఏదో చుట్టం చూపుకి పిలిచానక్క, ఆ మాత్రానికి వచ్చేస్తావా? అంత ప్రేమేంటక్క నాపై నీకు?
సో ఇలా ఎవరికి ఈ కెమెరాస్ ఇలాంటివి ఇంట్రెస్ట్ ఉంటుందో వాళ్ళకి చాలా మంచిగా అనిపిస్తుంది. మనకైతే కొంచెం బోర్ కొడుతుంది, కాకపోతే అప్పటివి ఇప్పటివి ఎలా ఉన్నాయి, ఏంటి డిఫరెన్స్ ఇలా చూసుకుంటూ అయితే అలా కాసేపు ఇక్కడ స్పెండ్ చేసేయచ్చు. అండ్ ఎన్ని కనిపించాయంటే మామూలుగా కాదండి, చాలా కెమెరాస్ కనిపించాయి. అండ్ అప్పట్లో సినిమాస్కి యూజ్ చేసేవి అవి కూడా కనిపించాయి అన్నమాట. సో చాలా ఉన్నాయి ఇక్కడ, చాలా మంచి కలెక్షన్ అయితే ఉంది. అండ్ చాలా వరకు ఇక్కడ made in Japan, made in China ఇలానే కనిపించాయి. కొన్ని మాత్రమే మన ఇండియన్ కంట్రీవి కనిపించాయి. అండ్ ఇక్కడ చూస్తున్నారా ఎన్ని డిఫరెంట్ టైప్స్ ఉన్నాయో. అసలు ఇలాంటివి మనం అస్సలు చూసుండం కదా. మన టైంకి వచ్చేటప్పటికి ఈ కెమెరా అనేది చిన్ని చిన్ని సైజెస్లోనే ఉంది, బట్ ఇక్కడైతే చాలా పెద్ద పెద్ద సైజెస్. అండ్ ఇదొచ్చి థియేటర్స్లో యూజ్ చేసేది అనుకుంటానండి. సో ఇలా అంతా అంటే కొంచెం ఐడియా ఉంది కదా, మన టైంలో కూడా కొంతవరకు దీన్ని యూజ్ చేసేవాళ్ళు. అండ్ ఇదైతే ఇక్కడ మెయిన్ అట్రాక్షన్ లాగా చాలా పెద్ద కెమెరా. సో అందరూ కూడా ఇక్కడ ఫొటోస్ అవి తీసుకుంటూ ఉన్నారు. అండ్ ఇక్కడ చూసారా, ఇవేంటో చెక్కలతో చేసిన కెమెరాస్ లాగా భలే భలే ఉన్నాయండి. చిన్ని చిన్నివి ఉన్నాయి, పెద్ద పెద్దవి ఉన్నాయి. చాలా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ కెమెరాస్ అయితే ఇక్కడ ఉన్నాయి. అండ్ ఇదంతా కూడా ఈ కెమెరా మ్యూజియం అనమాట. సో థర్డ్ ఐలో ఇదైతే ఒకటి ఉంటుంది. అండ్ the biggest camera అని చెప్పాను కదా, సో అదైతే ఇదనమాట. అందరం అయితే ఇక్కడ మంచిగా ఫొటోస్ అవి తీసుకున్నాము. కాసేపు అలా చూసాము, బట్ పిల్లలకైతే కొంచెం బోర్ కొట్టేసింది, ఎందుకంటే వాళ్ళకేం అంత ఇంట్రెస్టింగ్గా అనిపించదు కదా. సో అలా ఫొటోస్ తీసేసుకొని మళ్ళీ నెక్స్ట్ అయితే అందులోనే ఇలా అయితే ఇల్యూషన్ అని ఏదో అంటారు కదా అండి, లైట్స్తో ఇలా అయితే ఉందన్నమాట.
అసలు ఏం జరుగుతుంది ఇక్కడ?
సో అందులోకైతే మనం ఎంటర్ అయిపోయాము. సో ఇదైతే చాలా కలర్ఫుల్గా ఉందన్నమాట. సో అన్ని లైట్స్ అన్నీ ఆన్ చేసేసి లోపల అలా మన పైన లైట్స్ అలా వస్తూ చాలా భలే ఉన్నింది.
ఏదో తేడాగా ఉందేంటి?
అండ్ మేమైతే కాసేపు ఒక్కొక్కరు ఫోటోలు తీసుకోవాలి కదా, సో వెయిట్ చేస్తూ ఉన్నాము. మనము మెయిన్ అక్కడికి వెళ్ళి ఆగామంటే త్రీ కలర్స్ చేంజ్ అవుతూ ఉంది. సో ఒక్కొక్క బ్యాచ్గా మేమైతే వెళ్తూ ఉన్నాము. అండ్ ఇక్కడ గ్రీన్, రెడ్, ఎల్లో ఇలా అయితే కలర్స్ వస్తూ ఉన్నాయి.
ఏమండోయ్, ఇది విన్నారా?
అండ్ ఇక్కడ మేము కనిపిస్తూ ఉన్నామా?
ఇది కేవలం పొగరు. కొన్ని ఏరియాల్లో దీన్నే బలుపు అని కూడా అంటారు. మ్మ్.
సో ఇలా అయితే ఉందన్నమాట. సో కలర్స్ అయితే చేంజ్ అవుతూ ఉంది. రెడ్ వచ్చింది, గ్రీన్ వచ్చింది అండ్ ఎల్లో కలర్ కూడా వచ్చింది. ఎల్లో అంత ఎక్కువ రావట్లేదు కానీ రెడ్ అండ్ గ్రీన్ అయితే మంచిగా వస్తుంది. అండ్ నెక్స్ట్ అయితే ఇంకొకరు వెయిట్ చేస్తూ ఉన్నారు, అందుకని చెప్పి మేమైతే మళ్ళీ ముందుకైతే వెళ్ళిపోయాము. అండ్ ఇది కూడా ఆ కెమెరాస్ ఉన్నాయి అని చెప్పాను కదా, కెమెరా మ్యూజియం అక్కడే. అండ్ ఇవి చూసారా, బుల్లి బుల్లి కెమెరాస్ బాగానే ఉన్నాయి కదా, చాలా అద్భుతంగా ఉన్నాయన్నమాట కెమెరాస్ అన్నీ కూడా ఇక్కడ.
తగ్గేదేలే.
సో నెక్స్ట్ అయితే మనము ట్రిక్ త్రీ డి I అనే దానికి వెళ్తున్నామండి. ఇది కూడా చాలా బాగుంది. ఇది ఎంత బాగుందంటే, అంటే అది త్రీ డి ఆర్ట్ లాగుంది. అందులో మనం ఫోటో తీసుకుంటే మనం అక్కడే ఉండి మన ఫోటో అందులో ఇలా కనిపిస్తుంది. చాలా బాగుంది కదా. సో చాలా పిక్చర్స్ అయితే, చాలా ఆర్ట్స్ అయితే ఇలా చేసున్నారు వాల్కి. మనం అక్కడికి వెళ్ళి ఫొటోస్ తీసుకున్నామంటే సేమ్ మనం వాటితో ఉండి ఫోటో తీసుకున్నట్టే వస్తుంది ఫోటో.
అట్లుంటది మనతోని.
బట్ అక్కడ చూడడానికి మాకేం అంత అనిపించలేదు కానీ బట్ ఫొటోస్లో చూస్తే మాత్రం చాలా రియలిస్టిక్గా భలే కనిపిస్తోంది. అండ్ మేమందరం అయితే ఇక్కడ
ఆ- అక్కడ స్పేస్ లేదు. స్పేస్ ఆయన క్రియేట్ చేసుకుని తీసుకున్నాడు, ఆయన వాడుకున్నాడు.
దాదాపు ఒక హాఫ్ అన్ అవర్ పైనే స్పెండ్ చేసాము.
ఈ సెకలే వద్దనేది.
అండ్ చాలా మంచిగా ఇక్కడ ఫొటోస్ అన్నీ కూడా తీసుకున్నాము. పిల్లలకి చాలా ఇంట్రెస్టింగ్ కార్టూన్స్ కూడా ఉన్నాయి. సో వాళ్ళు కూడా భలే తీసుకున్నారు. అండ్ ఇక్కడ మోక్ష చూసారా ఎంత బాగా
ఏమక్క ఏంది నీ ఆవేశం, తట్టుకోలేకపోతున్నానక్క.
ఇలా అయితే చేస్తూ ఉందో. మా నాన్న కూడా వెళ్ళారు కానీ మా మోక్ష బాగా చేసింది ఇక్కడ కదా, మీరేమంటారు? అండ్ ఇదైతే మంచిగా ఇలా వాటర్ ఫ్లో అవుతూ దానిపైన మనం కూర్చున్నట్టు మా నాన్న బాగా తీసుకున్నారు ఈ ఫోటో. లాస్ట్లో వస్తుంది చూడండి, చాలా బాగుంది. అండ్ ఇదైతే ఒక బాక్స్ లాగా ఇచ్చారు, అందులోకి దూరి వెళ్ళాలి. అండ్ చింపాంజీ మన హెడ్ మీద చేయి పెట్టుకున్నట్టు భలే ఉంది కదా. అండ్ ఇక్కడ మా నాన్న కూర్చున్నారు కదా, సో మంచిగా మా నాన్న కరెక్ట్ ప్లేస్లో కూర్చున్నారు. నేను మోక్ష స్నేహ సరిగ్గా కూర్చోలేదు కానీ ఇక్కడ మా నాన్నకు బాగా వచ్చింది. మోక్ష ఇక్కడ ఇలా పాండాలాగా ట్రై చేస్తా ఉంది, బట్ కాలు ఎత్తలేక అలా చిన్ని చిన్ని ఫోజులు అయితే ఇచ్చింది.
అసలు ఏం జరుగుతుంది ఇక్కడ?
అండ్ ఇక్కడ చూసారా ఏంజల్, మా స్నేహ ఏంజల్ అయితే వచ్చేసింది.
ఏమండోయ్, ఇది విన్నారా?
నెక్స్ట్ ఇంకా చాలా ఏంజల్స్ వస్తారు, చూస్తూనే ఉండండి. అండ్ ఇది చూసారా, మంచిగా కలర్ వేసేస్తూ ఉంటే గొడుగు అడ్డం పెట్టేసుకొని ఎంత బాగుంది కదా ఈ త్రీ డి ఆర్ట్. సో ఇక్కడ త్రీ డి ఆర్ట్స్ చాలా బాగున్నాయండి. అండ్ ఇది చూసారా, చిన్ని క్యాట్, అందులో నుంచి ఆ హోల్లో నుంచి మోక్ష, స్నేహ అండ్ మా ఆయన కూడా తీసేసుకున్నాడు పిక్. అండ్ ఇక్కడ స్నేహ సారీ మోక్షాన్ని తన్నినట్టు భలే ఉంది కదా. అండ్ ఇదైతే భలే ఉందండి, అంటే అందులో నుంచి నడుచుకుంటూ వస్తారు, అవంతా కూడా క్లారిటీగా వస్తుంది చూడండి. అండ్ ఇదిగోండి ఇక్కడ మనకి ఇలా చూడటానికి ఇలా ఉంది కానీ భలే ఉందన్నమాట. సో వాటర్లో నడిచినట్లు అనిపిస్తుంది. అండ్ ఈ క్యాట్ అయితే భలే ఉంది, స్నేహ అయితే కరెక్ట్గా మ్యాచ్ అయిపోయింది, అంటే చిన్ని సైజులో ఉంది కదా. అండ్ నేను కూడా బాటిల్లో దూరేశానండి.
ఈ సెకలే వద్దనేది.
ఇలా కొన్ని కొన్ని అయితే తీసేసుకున్నాము. చాలా బాగా వచ్చాయండి ఫొటోస్, ఎంత బాగా వచ్చాయంటే చాలా చాలా బాగా వచ్చింది. ఇది స్నేహకి భలే మ్యాచ్ అయింది కదా, చిన్ని సైజ్ కాబట్టి దానికి బాగా నిజంగా రియలిస్టిక్గా ఉంది. అండ్ ఇలా చాలా ఫొటోస్ కూడా కొన్ని రిపీట్ అవుతూ ఉన్నాయి, బట్ it's okay. And ఇక్కడ చూసారా, నేను కూడా ఇందులోకి దూరేశాను. నేను దూరితే ఇంకా స్నేహ దూరకపోతే ఎలా చెప్పండి, స్నేహ కూడా వచ్చి దూరేసింది. ఇంకా మోక్ష, స్నేహ ఇలా అందరము ఎవరి ఫొటోస్ వాళ్ళు తీసుకుంటూ ఉన్నామన్నమాట. సో వాళ్ళందరి ఫొటోస్ కూడా నా దగ్గర లేదు, అందుకే షేర్ చేసుకోలేకపోతున్నాను. నా దగ్గర ఉన్న ఫొటోస్ మాత్రం నేనైతే ఇక్కడ షేర్ చేసుకుంటూ ఉన్నాను. అండ్ మోక్ష, స్నేహ, నేను కూడా ఇలాగ మంచిగా బుద్ధుడు ఎదురుగా కూర్చున్నాము. చాలా బాగుందండి ఇవంతా కూడా. సో ఫొటోస్ తీసుకునే వాళ్ళు, చాలా ఇంట్రెస్టెడ్ ఉండేవాళ్ళు ఇక్కడైతే ఈ త్రీ డి ఆర్ట్స్ దగ్గర తీసేసుకోండి, చాలా బాగుంటుంది. అండ్ ఇది చూసారా, మంచిగా ఉంది కదా, ఇదైతే పారాషూట్ లాగా ఉంది. సో చాలా డిఫరెంట్ టైప్స్ అయితే ఇక్కడ ఆర్ట్స్ అయితే చాలా బాగా చేస్తున్నారండి.
కొత్తగా ఏమైనా చెప్పు.
అండ్ ఇక్కడ మా అమ్మ సుశాంత్ గాడు నిద్రపోయేశాడు, ఇంకా అలానే పెట్టుకొని ఫొటోస్ తీసుకుంటూ ఉంది. అండ్ ఇక్కడ ఊపుతూ ఉంటే నోట్లో నుంచి వచ్చే బబుల్లో నుంచి మోక్ష వచ్చినట్టుంది. మా నాన్న చూసారా భలే యాక్షన్ చేస్తున్నారు కదా. సో ఇలా అందరం అయితే ఫొటోస్ అన్నీ తీసేసుకున్నాం. చాలా బాగా ఎంజాయ్ చేసామండి. ఆ హాఫ్ డేనే ఉన్నాం ఇక్కడ, బట్ ఆ థండర్ వరల్డ్లో ఎంతగా ఎంజాయ్ చేసామంటే అస్సలు మాటల్లోనే చెప్పనవసరం లేదు. ఎవరైనా నేను లాస్ట్ వీడియోలో పోస్ట్ చేసిన వ్యాక్స్ మ్యూజియం వీడియో చూడకపోతే ఒకసారి వెళ్ళి చూసేసేయండి, అది కూడా చాలా బాగుంటుంది. అండ్ ఇంకా చాలా వీడియోస్ కూడా ఉన్నాయి షేర్ చేయాల్సినవి. అండ్ ఇది చూసారా, ఇది బయట అయితే కొన్ని బొమ్మలు ఇలా పిల్లలకి ఆడుకోవడానికి ట్రైన్ అవి పెట్టారు. అండ్ ఇదైతే ఫైవ్ డి థియేటర్ అండి. ఇక్కడ ఇదైతే ఎంతగా ఉందంటే మేమైతే ఒక త్రీ ఫోర్ టైమ్స్ వెళ్ళిపోయాము, నేను మా సిస్టర్ అంతా కూడా. సో మాకైతే భలే నచ్చేసింది. అండ్ పిల్లలు కొంచెం జాగ్రత్తగా కూర్చోవాలి ఇక్కడ, సీట్ బెల్ట్ అయితే వేసేస్తారు. అండ్ థియేటర్ లాగా ఒక సినిమా ఒకటి పెడతారు, భలే ఉంటుంది.
అయ్ బాబోయ్, అమ్మోయ్.
అయ్యి బాబోయ్, ఆపే బాబోయ్, ఏముంది ఇందులో?
మనము కామ్గా కూర్చోలేమండి, ఆ సీట్స్ అయితే ఊగుతూ ఉంటాయి, ముందరికి వెనక్కి సైడ్స్కి అలా పడిపోతూ ఉంటాము. సో చాలా జాగ్రత్తగా కూర్చోవాలి. అండ్ నెక్స్ట్ అయితే రెయిన్ ఫారెస్ట్లో కూడా వెళ్ళిపోయాము. అండ్ ఇక్కడైతే వాళ్ళు మళ్ళీ వెళ్ళారు రెయిన్ ఫారెస్ట్కి, అందుకని మేమైతే ఇక్కడ వెయిట్ చేస్తూ ఉన్నాము. మా అమ్మ సుశాంత్ గాడిని అలా ఎక్కించి ఊరికే అలా ఫోటో వీడియో తీసుకుంటూ ఉన్నాము. అండ్ మేము వెళ్ళాం కదా ఇల్యూషన్ లాంటి దాంట్లోకి, సో ఇలా లైట్స్ దాంట్లోకి. అండ్ ఇంతేనమాట ఈరోజు వ్లాగ్ అయితే. ఇంకా షేర్ చేయాల్సింది చాలా ఉంది, మీరు వెయిట్ చేస్తూ చూస్తూ ఉండండి నా వీడియోస్ అన్నీ కూడా. ఇంతవరకు చూసిన దానికి చాలా thanks అండి, నన్ను ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి. వీడియోని లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. కొత్త వాళ్ళు ఏం చేయాలి, సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Thanks for watching. Bye bye.